హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకైతే ఒక కొత్త త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ తీసుకొచ్చానండి. సీలింగ్ లైట్స్, వుడ్ వర్క్ అన్నీ కూడా కంప్లీట్ చేసిస్తున్నారు. అండ్ హాల్లో టీవీ యూనిట్ కూడా ప్రొవైడ్ చేస్తారండి. అంటే మీ టేస్ట్కి తగ్గట్టుగా, మీరు చెప్పిన డిజైన్కి తగ్గట్టుగా ప్లాన్ చేద్దామని చెప్పేసి ప్రస్తుతానికైతే టీవీ యూనిట్ ఇంకా రెడీ చేయలేదు, కానీ టీవీ యూనిట్ కూడా ఇస్తారు. అండ్ వుడ్ వర్క్ తో కలిపి ఈ ఫ్లాట్ అయితే ప్రైస్ చెప్తున్నారండి. అండ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, మధ్యలో స్టెయిర్ కేస్ ఎంత పెద్దగా వచ్చిందో. అండ్ చూస్తున్నారు, ఈ విధంగా వస్తుంది. మొత్తం గ్రనైట్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారండి స్టెయిర్ కేస్. అండ్ లిఫ్ట్ కూడా ఫ్లోర్ లోకే ఉంటుందండి. 4 మెట్లు ఎక్కి 4 మెట్లు దిగాలి అనే కాన్సెప్ట్ లో కాకుండా ఫ్లోర్ లోకే లిఫ్ట్ వస్తుంది. దానివల్ల పెద్ద వయసు వాళ్ళు ఉన్నా కానీ చక్కగా బాగుంటుంది. అండ్ చూస్తున్న ఫ్రెండ్స్, అక్కడ హాల్ కి అండ్ డైనింగ్ కి వుడెన్ పార్టీషన్ కూడా చేసిస్తారండి. అండ్ ప్రాపర్టీ బాగుంటుంది, మిస్ చేసుకోకండి. ఎక్కువ SFT తక్కువ రేట్ లోనే సేల్ ఉంది friends. And total car parking తో ఈ ఫ్లాట్ వచ్చేసి 1700 SFT ఉంటుందండి. 1700 SFT flat ఇది. అండ్ డైనింగ్ కూడా చాలా స్పేషియస్ గానే వస్తుంది. అండ్ రోడ్ సైడ్ బాల్కనీ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. ఒక పెద్ద బాల్కనీ అయితే ప్రొవైడ్ చేశారు. చాలా పెద్ద సిట్ అవుట్ అయితే ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. అండ్ ఫ్రంట్ రోడ్ కూడా 33 ఫీట్ రోడ్ ఉంటుందండి. అండ్ చూస్తున్నారు, ఈ విధంగా ఈ హాల్లో అయితే TV unit and wooden partition కూడా కంప్లీట్ చేసి ఇస్తారు ఫ్రెండ్స్. అండ్ లోపలికి ఎంటర్ అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇదంతా కూడా మాడ్యులర్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. అండ్ మోడల్ ఫ్లాట్ కింద ఓన్లీ ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్న ఫ్లాట్ మాత్రమే ఈ విధంగా చేశారు ఫ్రెండ్స్. ఇంకా రిమైనింగ్ ఫ్లాట్స్ లో అయితే వుడ్ వర్క్ చేయలేదు. మీ టేస్ట్ కి తగ్గట్టుగా మీరు చెప్పిన కలర్స్ ని బట్టి చేసిస్తారు రిమైనింగ్ ఫ్లాట్స్ లో అయితే. ఇది ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్న ఫ్లాట్. అండ్ ఫ్లాట్ ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ ఉంటుందండి. అండ్ ఫ్లోర్ కి 2 ఫ్లాట్స్ ఉంటాయి, ఒక ఈస్ట్ అండ్ ఒక వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి wash area. And wash area కూడా చాలా బిగ్ సైజ్ వాష్ ఏరియా అయితే ప్రొవైడ్ చేశారండి. అండ్ ఈస్ట్ ఒకటి వెస్ట్ ఒకటి ఉంటుంది, కానీ ఎదురెదురు గుమ్మాలు ఉండవండి. ఎదురెదురు గుమ్మాలు అయితే ఉండవు, కొంచెం పక్కగా ఉంటాయి. అండ్ స్పేషియస్ ఫ్లాట్, కేవలం wood work, ceiling lights అన్ని కలిపి 56 లక్షలకు మాత్రమే ఇస్తున్నారండి. ఈ ప్రైస్ కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియేషన్ ఉంది. మీకు వన్స్ ఫ్లాట్ నచ్చిన తర్వాత రేట్ అనేది మాట్లాడొచ్చు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేషియస్ గా ఉంటుంది. సీలింగ్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ ఫుల్ వాల్ కబోర్డ్స్ ఇలా ఇచ్చారండి మాస్టర్ బెడ్రూమ్ లో అయితే. అండ్ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి విజయవాడ మురళీనగర్ లో ఉంటుందండి. ఆయుష్ హాస్పిటల్స్ దగ్గర నుంచి కేవలం కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది ఈ ఫ్లాట్ దగ్గరికి అయితే. Siddhartha medical college, NTR health university నుంచి కూడా సేమ్ డిస్టెన్స్ ఉంటుంది. అండ్ 3 బెడ్రూమ్స్ కి 3 అటాచ్డ్ బాత్రూమ్స్ వస్తాయి. అండ్ బాత్రూమ్స్ కూడా బిగ్ సైజ్ ప్రొవైడ్ చేశారండి.
అండ్ ఇంటర్నల్ డోర్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ ప్లింత్ ఏరియా వచ్చి 1210 SFT plinth area ఉంటుంది. 1210 SFT plinth ఏరియాతో కార్ పార్కింగ్ తో అయితే 1700 SFT ఉంటుంది. పార్కింగ్ కూడా చాలా స్పేషియస్ గా ఉంటుందండి. ఏ కానా కానా కార్ పార్కింగ్ వస్తుంది, దానివల్ల పార్కింగ్ కూడా చాలా స్పేషియస్ గా ఉంటుంది. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. అండ్ సెకండ్ బెడ్రూమ్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ వెంటిలేషన్ బాగుంటుందండి, వెంటిలేషన్ పర్ఫెక్ట్ గా ఉంటుంది ఫ్లాట్ కి అయితే. అండ్ 48 గజాలు అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారు. ఒక త్రిబుల్ బెడ్రూమ్ కి 48 స్క్వేర్ యార్డ్స్ అంటే అన్డివైడెడ్ షేర్ కూడా ఎక్కువ ఇస్తున్నారని చెప్పొచ్చు ఈ రోజుల్లో. మాక్సిమం 38, 40 అలానే ఇస్తున్నారు చాలా ఫ్లాట్స్ కి. కానీ దీనికి 48 స్క్వేర్ యార్డ్స్ అండ్ ప్రైస్ కూడా 56 లాక్సే కాబట్టి ప్రైస్ కూడా మాట్లాడొచ్చు, ఫిక్స్డ్ ప్రైస్ కాదు. వుడ్ వర్క్ తో కలిపి ఈ ప్రైస్ అండి. అండ్ వుడ్ వర్క్ తో కలిపి 56 లక్షలు అంటే చాలా రీజనబుల్ గానే చెప్తున్నారని చెప్పొచ్చు అండి. అండ్ ఇది వచ్చేసి గెస్ట్ రూమ్ అండి. అండ్ గెస్ట్ రూమ్ లో ఈశాన్యం వైపు ఇంకొక సిట్అవుట్ లాగా ఇచ్చి బయట బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. అంటే మూడింటికి అటాచ్డ్ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్ కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ తో మీ ముందుకు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాము. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మమ్మల్ని ఎంతగానో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అండ్ చూసిన ఫ్రెండ్స్, ఈ విధంగా సిట్అవుట్ అయితే ప్రొవైడ్ చేశారు థర్డ్ బెడ్రూమ్ లో. అండ్ ఇదండి. And thank you so much. This is Murali signing off. Have a nice day.